శ్రీమాత్రే నమః. విష్ణు సహస్రనామాల్లో ఒక్కొక్క నామము ఒక్కొక్క అద్భుతమైనటువంటి శక్తిని కలిగి ఉంటుంది. ఆ నామాలను ప్రయోగించడం ద్వారా, అసలు చదవడం ద్వారానే అద్భుతమైనటువంటి శక్తి వస్తుంది. మొత్తం విష్ణు సహస్రనామాన్ని ఒకసారి చదివి ఆ ప్రత్యేక నామాన్ని ఒక 108 సార్లు జపించినట్లయితే ఆ ప్రత్యేకమైనటువంటి ఫలితం కూడా ఆ చదివిన వారికి వస్తుంది అని పెద్దలైన వారు చెబుతూ ఉంటారు. అది శాస్త్రం చెప్పినటువంటి మాట. అందులో ఇప్పుడు చెప్పబోయేటువంటి నామం చాలా శక్తివంతమైనటువంటి నామము. చాలామంది సొంత ఇల్లు కట్టుకోవడము అనేది ఒక డ్రీమ్, ఒక కలగా ఉంటుంది కదా, జీవితకాల డ్రీమ్. అలాంటి కల నెరవేరడానికి నామం బాగా పనిచేస్తుంది. సొంత ఇల్లు కొనుక్కోవాలన్నా, సొంత భూమి కొనుక్కోవాలన్నా, భూ సంబంధంగా ఏమైనా ఇబ్బందులు వస్తున్నాయన్నా వారందరూ కూడా మొత్తం విష్ణు సహస్రనామాన్ని ఒకసారంతా కూడా పారాయణ చేయాలి. చదివి ఇప్పుడు చెప్పబోయేటువంటి ఈ నామాన్ని 108 సార్లు జపించాలి. ఏమిటి ఆ నామం అంటే ఓం క్షేత్రజ్ఞాయ నమః, ఓం క్షేత్రజ్ఞాయ నమః అనేటువంటి నామాన్ని జపించాలి. విష్ణు సహస్రనామం మొత్తం చదివి ఆ తర్వాత ఈ 108 సార్లు ఈ నామాన్ని చదవాలి. కేవలం ఈ యొక్క నామాన్ని చదవడం వల్ల అంత తొందరగా ఫలితం రాదు. కనీసం ఒక సంవత్సరం పాటు విడవకుండా జపించాలి. మగవాళ్ళు అయితే విడవకుండా చేయగలుగుతారు. ఆడవాళ్ళు అయితే ఆ ఇబ్బంది ఉన్న 4 రోజులు వదిలేసి 5వ రోజు నుంచి చేసుకోవచ్చు, తప్పేమి లేదు. ఒక సంవత్సరం కనీసం విడవకుండా చేసినట్లయితే చక్కటి ఫలితాలు వస్తాయి. ఆ క్షేత్రజ్ఞ నామానికి భాష్యాన్ని ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. క్షేత్రజ్ఞ అంటే ఏమిటి? క్షేత్రము అంటే శరీరము. దీనిని గురించి తెలిసినవాడు జ్ఞ. కాబట్టి పరమాత్మ క్షేత్రజ్ఞుడు. ఓం క్షేత్రజ్ఞాయ నమః అంటే ఈ శరీరమును గురించి తెలిసినవాడు పరమాత్మ నీకు నమస్కారము అంటూ ఉన్నాడు. ఈ శరీరం గురించి తెలిసిన వాడికి ఏమవుతుంది? దీని గురించి అన్నీ తెలిస్తే దీనికి ఏది ఇవ్వాలో పరమాత్మకు తెలుసు కదా. కాబట్టి ఓం క్షేత్రజ్ఞాయ నమః అని పరమాత్మకు నమస్కారం చేస్తే మనకి ఏది కావాలో అవన్నీ కూడా ఇస్తాడు. కాబట్టి ఆ నామం చాలా విశిష్టమైనటువంటి నామం. క్షేత్రజ్ఞం చాపి మాం విద్ధి సర్వక్షేత్రేషు భారత అంటాడు భగవద్గీతలో పరమాత్మ. అంటే సర్వక్షేత్రములలో, అన్ని శరీరములలో ఉన్న క్షేత్రజ్ఞుణ్ణి, జీవాత్మను నేనే అని తెలుసుకో అంటాడు. పరమాత్మ ఎక్కడో లేడు, నీ దగ్గరే ఉన్నాడు. మనం ముందు నామం సాక్షి అనే నామం చెప్పుకున్నాం కదా. అంటే పరమాత్మ మనం చేసే కర్మలన్నీ కూడా చూస్తాడు సాక్షిగా అన్నాడు. ఎలా చూస్తాడు అంటే మన శరీరంలో క్షేత్రజ్ఞునిగా, జీవుడిలాగా ఉండి మనం చేసే ప్రతి కర్మని కూడా సాక్షి చూసి రాసుకొని దాన్ని ఫలితాలను అనుభవంలోకి వచ్చేలాగా చేస్తాడు. కాబట్టి పరమాత్మ క్షేత్రజ్ఞుడు అని మనకు చెబుతూ ఉన్నాడు. ఈ శరీరము అనేది క్షేత్రము. ఇందులో అనుభవాలే పంటలు. ఈ పంటలకు బీజాలు ఎక్కడి నుంచి వచ్చాయి? శుభాశుభ కర్మలు. వాటిని పండించే వ్యవసాయదారుడు క్షేత్రజ్ఞుడు అంటే పరమాత్మ. మంచి కర్మలు అనే బీజాలు వేస్తే మంచి పంట, సుఖం అనే పంట. చెడు కర్మ అనే బీజం వేస్తే దుఃఖం అనే పంట వస్తుంది. రెండింటినీ సాక్షిగా చూసి గుర్తుపెట్టుకొని ఎప్పుడు ఏ ఫలితం అనుభవంలోకి రావాలో చేసేవాడే క్షేత్రజ్ఞుడు. అందుకే రుద్రనమకంలో క్షేత్రాణాం పతయే నమో నమో అని నమస్కారం చేస్తారు.
ఎవరైతే క్షేత్రంతో అంటే ఈ శరీరంతో తాదాత్మ్యం చెందకుండా దానిలో ఉండి నడిపించేటువంటి ఆ జీవుడితో, ఆ పరమాత్మతో, ఆ పరమాత్మ చైతన్యంని తెలుసుకుని దానితో తాదాత్మ్యం చెందుతాడో, దానితో స్థిరంగా నిలిచిపోతాడో అతడు యోగి అవుతాడు. వాడు కర్మబంధం నుండి విముక్తుడవుతాడు. అతడు మళ్ళీ క్షేత్రంలోకి రాడు, మళ్ళీ ఇక శరీరాలు స్వీకరించే అవకాశం రాదు. అనుభవాలు అనే పంటలు పూర్తయి క్షేత్రం అంటే శరీరం నశించిన పరమాత్మ నశించడు. పరమాత్మ శాశ్వతుడు. అనుభవాలు ఉన్నంత వరకు ఈ క్షేత్రాలు వస్తూ ఉంటాయి. నీ కొత్త అనుభవాలు అనేవి వస్తూ ఉన్నాయి అనుకోండి, కొత్త కర్మలు చేస్తున్నావు, దాని ఫలితాలు నేనే అనుభవించాలి అని చేస్తున్నావు. నిష్కామ కర్మతో కాకుండా సకామ కర్మగా చేస్తూ ఉన్నావు. అప్పటి వరకు నీ శరీరాన్ని స్వీకరిస్తూనే ఉంటావు, తత్ఫలితంగా నువ్వు కర్మను అనుభవిస్తూనే ఉంటావు. అలా కాకుండా నిష్కామంగా పరమాత్మకు సర్వాన్ని అర్పించి వేసి ఎప్పుడైతే కర్మను చేయడం ప్రారంభిస్తావో అప్పుడు ఇక ఉన్న కర్మలు అనుభవాలను నశించిపోతాయి, పంట కూడా నశించిపోతుంది. ఇక మిగిలేది పరమాత్మ ఒక్కటే మిగులుతాడు. కాబట్టి ఓం క్షేత్రజ్ఞాయ నమః అనేటువంటి నామాన్ని నిత్యం అనుసంధానం చేసుకోవడం ద్వారా కర్మక్షయం కూడా జరుగుతుంది. అంటే చేసుకుంటూ పరమాత్మకు అర్పించి ఆ సమస్త కర్మను కూడా కర్మక్షయం జరిగి మోక్షం కూడా లభించేటువంటి అద్భుత స్థితికి నామం తీసుకువెళ్తుంది అని మనకు తెలుస్తూ ఉన్నది. కాబట్టి ఇలా నశించనటువంటి శాశ్వతత్వాన్ని ఏమంటారు? పరమాత్మ అక్షరతత్వము అంటారు. కాబట్టి పరమాత్మ క్షేత్రజ్ఞుడు మాత్రమే కాదు, అక్షరుడు కూడా అని చెబుతూ ఉన్నదనమాట. అందుకే తదుపరిణామం ఏమిటి? అక్షర. క్షరము అంటే నాశనం, అక్షరము అంటే నాశనము లేనివాడు. పరమాత్మ నశింపనివాడు, ఒక్కనాటికి నశింపనివాడు. ఆ నశింపని పరమాత్మను పట్టుకుంటే నశింపనటువంటి సంపదలు మనకు వస్తాయి. నీకు ఏదైనా తాత్కాలికంగా కాకుండా శాశ్వతంగా ఉండాలంటే ఏమి చేయాలి? శాశ్వతమైన పరమాత్మను పట్టుకో. క్షేత్రజ్ఞుడు అనబడే శరీరాంతర్గత జీవ చైతన్యం ఈశ్వరుడే. ఆ ఈశ్వరుడు శాశ్వతుడు. దీనిని ఈ శస్త్రములు ఛేదింపలేవు, అగ్ని కాల్చలేదు, నీరు తడపలేదు, వాయువు శోషింపలేదు అని మనకు భగవద్గీతలో చెప్పాడు కదా. అదేంటిది? ఆత్మయే. ఆ ఆత్మయే పరమాత్మ. మన హృదయంలో పరమాత్మ ఎక్కడో లేడండి, వెతకాల్సిన అవసరం లేదు, ఎక్కడెక్కడికో పరిగెత్తాల్సిన అవసరం లేదు. స్థిరంగా కూర్చొని నీలో ఉన్నటువంటి పరమాత్మ అనుసంధానం అయితే సర్వము నీ దగ్గరే ఉంది. అక్షరతత్వాన్ని గమనిస్తే విడివిడిగా ఉన్న వాటిని కలిపి ఏకతత్వం అని తెలుసుకోగలుగుతాం. అంటే అనేక క్షేత్రాలు కదా, ఒక్కొక్క శరీరము ఒక్కొక్క క్షేత్రం అనుకుంటే ఈ అనేక క్షేత్రాల్లో ఉన్నది ఒక పరమాత్మయే. ఆ పరమాత్మను గ్రహించడాన్నే యోగము అంటారు. దాని గురించి తెలిపేదే తదుపరి నామము యోగ అన్నమాట. యోగ అంటే ఏమిటో వచ్చే వీడియోలో తెలుసుకుందాం. ఇప్పుడైతే క్షేత్రజ్ఞ అక్షర అనేటువంటి నామాల గురించి తెలుసుకుందాం. క్షేత్రజ్ఞ అంటే ఏమిటి? ఈ శరీరాన్ని నడిపించేవాడు, ఈ క్షేత్రాన్ని నిలబెట్టేవాడు అని అర్థం. మనకు కర్మ ఫలితాలను ఇచ్చేవాడు పరమాత్మ. తర్వాత అక్షర, ఆ పరమాత్మ, ఆ క్షేత్రజ్ఞుడు అవ్యయమైన వాడు, ఎప్పటికీ నశింపనివాడు అని మనకి ఈ యొక్క నామాల ద్వారా తెలుస్తూ ఉన్నది. తదుపరి మరికొన్ని నామాలను వచ్చే వీడియో తెలుసుకుందాం. శ్రీమాత్రే నమః. స్వస్తి. జై శ్రీరామ్.